Audio Jungle. Audio Jungle.
జై వాసవి. నమస్తే మిత్రులారా. మీకు తెలుసా కేఎస్ఆర్ మూర్తి గారు ఎవరో తెలుసా? కేఎస్ఆర్ మూర్తి గారు మన వైశ్యుడు, ఆర్య వైశ్యుడు. ఒక అద్భుతమైన ఫేస్బుక్ను 1 లక్ష మంది పైగా వైశ్యులతో ఒక ఫేస్బుక్కు అడ్మిన్గా, క్రియేటర్గా ఉండి బెంగళూరులో ఉంటూ తన ఉద్యోగం చేస్తూ తోటి వైశ్యుల కోసం ప్రతిక్షణం పాటుపడుతున్న వారే కేఎస్ఆర్ మూర్తి గారు. వారు ఒక మంచి విషయం తీసుకొచ్చారండి. మన పిల్లలకు, గ్రాడ్యుయేషన్ చదివి నిరుద్యోగులకు, మీ ఊర్లో ఫర్ ఎగ్జాంపుల్ చిన్న చిన్న ఊర్లలో ఉన్న మహబూబ్ నగర్ సెంటర్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, ఆరు సిద్దిపేట కావచ్చు, ఆరు వరంగల్ కావచ్చు, అలాంటి ఏరియాలో మన పిల్లలు చదువుకున్న వాళ్ళకు ఇమ్మీడియట్గా జాబ్స్ కావాలంటే దొరకవు కదా. అటువంటి వాళ్ళ గురించి ఒక పెద్ద ఫైనాన్షియల్ ఆర్గనైజేషన్తో మాట్లాడి మీ ఏరియాలో ఉన్న కార్ షోరూంలో మన పిల్లల్ని, అంటే మనం చదువుకున్న గ్రాడ్యుయేషన్ స్టూడెంట్స్ను, గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళను ఉద్యోగం ఇప్పించే విధంగా చక్కగా మీకోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఈ క్రింద ఒక గ్రూప్ లింక్ ఉంటుందండి. ఆ గ్రూప్ను లింక్ నొక్కి ఆ గ్రూప్లో చేరండి, మిగతా వివరాలు తెలుస్తుంది. తెలంగాణలో ఒక 100 మందికి ఉద్యోగాలు ఇవ్వడానికి కేఎస్ఆర్ మూర్తి గారు ఒక పెద్ద సంస్థతో ఒప్పందం కుదుర్చుకున్నారు కాబట్టి ఆ 100 మంది ఎవరో అదృష్టవంతులు, ఇమ్మీడియట్గా గ్రూప్లో చేరండి, మీకు వివరాలన్నీ తెలియజేస్తారు. సో నమస్తే అందరికీ, జై వాసవి. Thank you KSR మూర్తి గారు, అద్భుతమైన సేవలు అందిస్తున్నారు. ధన్యవాదాలు. యువర్స్ గంప.